ఇది చర్లపల్లి టెర్మినల్. మోడీ మూడు నెలల క్రితం ఆర్భాటంగా అట్టహాసంగా విర్చువల్లో ప్రారంభించాడు. శనివారం వచ్చిన వర్షాలకి మొత్తం ఈ టెర్మినల్ మొత్తం కూడా ఈ చిన్న చిన్న ఈదురుగాళ్ళకే మొత్తం రేకులంతా కూడా వచ్చి గాలి కొట్టుకొని వచ్చి కింద పడిపోయినాయి. ఆ పడ్డ టైంలో ప్రయాణికులు ఎవరు లేరు కాబట్టి ప్రాణ నష్టం కానీ ప్రమాదం కానీ జరగలేదు. కానీ ఒకవేళ ప్రయాణికులు ఉంటే ప్రాణాలు పోయేటి. అంత ఆ భద్రత లేకుండా డొల్లతనంతో ఈ నిర్మాణాలన్నీ కొనసాగించారు. నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లతో ఈ ప్రాజెక్టుని చేపట్టి అంతర్జాతీయ విమానాశ్రయాలకి తలదన్నే పద్ధతుల్లో ఈ ఉంటాయని చెప్పేసి ఆర్భాటాలుగా బీజేపీ నాయకులు ప్రకటించుకున్నారు. కానీ తీరా చూస్తే చిన్న ఈదురుగాళ్ళకే మొత్తం అస్తవ్యస్తమైన పరిస్థితి ఇలా కనపడతా ఉంది. వాళ్ళ నిర్మాణంలో ఉన్న భద్రత లోపాలన్నీ కూడా కనపడతా ఉంది, డొల్లతనం కనపడతా ఉంది. అందుకోసం దీనికి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం వహించాలి. రైల్వే శాఖ మొత్తం వాళ్ళ చేతుల్లో ఉన్నది. సో ఈ ప్రమాణాలు పాటించకుండా నిర్మాణాలు చేపట్టిన దాని మీద సమగ్రమైన విచారణ జరపాలని చెప్పేసి సిపిఎం పార్టీ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జిల్లా కమిటీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే దీనికి బాధ్యులైనటువంటి కాంట్రాక్టర్ మీద కూడా తగిన చర్యలు తీసుకుని వాళ్ళని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని చెప్పేసి ఇది డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి పునరావృతం కాకుండా పటిష్టమైనటువంటి చర్యలు, నిర్మాణాలు చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కమిటీ నుంచి కోరుతున్నాం.